శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. 25న హోలీ పౌర్ణమి. ఈ రోజున కొడుకులు ఉన్న ప్రతి ఒక్క తల్లి కూడా తప్పకుండా చేయవలసిన పరిహారం ఇది. 25వ తారీఖున హోలీ పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి రోజే చంద్రగ్రహణం ఏర్పడుతుంది. కానీ ఈ చంద్రగ్రహణ ప్రభావం మన మీద ఉంటుందా అంటే భారతదేశంలో ఉంటుందా లేదా, ఈ చంద్రగ్రహణానికి సంబంధించిన నియమాలను పాటించాలా వద్దా అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అందుకంటే ముందు మీరు కనుక ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ఈ సంవత్సరం మొదటి గ్రహణం అయితే ఏర్పడబోతుంది. అదే చంద్రగ్రహణం. 2024వ సంవత్సరంలో మార్చి 25వ తారీఖున చంద్రగ్రహణం సంభవించబోతుంది. ఈ గ్రహణ సమయంలో ప్రత్యేకమైన కొన్ని నియమాలను పాటించాలని, ముఖ్యంగా కొడుకులు ఉన్న ప్రతి ఒక్క తల్లి కూడా ఈ పరిహారం తప్పకుండా చేయాలని శాస్త్రం చెబుతోంది. అందులోనూ ఈ హోలీ పౌర్ణమి రోజున కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరూ పాటించాలని శాస్త్రం చెబుతోంది. ప్రతి ఒక్క తల్లి కూడా పిల్లలు భవిష్యత్తులో మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటారు. కానీ కొంతమంది పిల్లలు అనేవారు పెద్దవాళ్ళకి చాలా బాధను కలిగిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు అనారోగ్య సమస్యలకు గురి కావడం కానీ ఎక్కువగా ఏదో ఒక అనారోగ్య సమస్యకు గురి కావడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఇంట్లో పిల్లలు మాటలు వినకపోవడం, అంటే ఏదైనా చెప్తే చేయకపోవడం, ఎదురు సమాధానం చెప్పడం, మొండిగా ప్రవర్తించడం ఇలా జరుగుతూ ఉంటాయి. కొంతమంది ఇళ్లల్లో అయితే కొంతమంది పిల్లలు ఎంత చదివినా సరే వాళ్ళకి ఏమీ గుర్తుండదు. చివరికి ఎగ్జామ్స్ రాసేటప్పుడు కూడా వాళ్ళు ఆ విషయాలను మర్చిపోతారు. ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ టెన్షన్తో చదివినవన్నీ కూడా మర్చిపోయి చివరికి ఎగ్జామ్లో ఏం రాయకుండా చాలా కుమిలిపోతూ ఉంటారు. ఈ పరిస్థితిని చూసి చాలామంది కూడా మా పిల్లలు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు చదవడం లేదు అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలను వేస్తూ ఉంటారు. ఇలాంటి సమస్యలకి తప్పకుండా ఈ పౌర్ణమి రోజు చేసే ఈ ఒక్క పరిహారం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీ పిల్లలు భవిష్యత్తులో ఎటువంటి అనారోగ్య సమస్యలకు గురి కాకుండా వారికి జాతకంలో ఉన్న గ్రహదోషాలన్నీ కూడా గండాలు ఉన్నా సరే వెంటనే తొలగిపోతాయి. వారికి ఉన్న గాలి చీడలు అన్నీ కూడా, చెడుగాలి అంతా కూడా తొలగిపోతుంది. పిల్లలకి ఎక్కువగా నరదృష్టి అనేది తగులుతూ ఉంటుంది. పిల్లలు మంచిగా రెడీ అయినా లేకపోతే ఏదైనా చదువులో కానీ ఏదైనా తెలివితేటలు కలిగి ఉన్నా ఎదుటివారి కన్ను అనేది మీ పిల్లలపై పడుతుంది. మీ పిల్లలు బాగా చదువుతున్నారే, మీ అబ్బాయి మా అబ్బాయిలాగా కాదు, ఈ విధంగా చాలా బాగున్నారు అంటూ మాటలు అంటూ ఉంటారు. ఇలా ప్రతి విషయంలో కూడా మీకు చాలా సపోర్టివ్గా ఉంటారు. అదేవిధంగా మీ అబ్బాయి మీకు చాలా సపోర్టివ్గా ఉన్నాడే, మా అబ్బాయి అలా ఉండరు అంటూ మాట మీద మాట అంటూ ఉంటారు. కొంతమంది వాళ్ళు చూసే చూపు కానీ, వాళ్ళ నుంచి వచ్చే మాట కానీ ఖచ్చితంగా మీ పిల్లలపై నెగిటివ్ ఎనర్జీ అనేది తీసుకొస్తుంది. తొందరగా వాళ్లకు నెగిటివ్ ఎనర్జీ అనేది కలుగుతూ ఉంటుంది. దీనినే నరదిష్టి అంటారు. అలా పొగుడుతూ మాట్లాడే మాటలు కూడా నరదిష్టిని, నరఘోషని, నరగోలని కలిగిస్తూ ఉంటాయి. దీనివల్ల ఎక్కువగా బద్ధకంగా ఉండడం, చిరాకుగా ఉండడం, ఏ పని కూడా శ్రద్ధగా చేయకపోవడం, ఏ పని చేసినా ఆటంకాలు రావడం ఇలా జరుగుతూ ఉంటాయి. మరి ఇలాంటి సమస్యల నుంచి బయటపడాలి అంటే తప్పకుండా ఈ నెల 25వ తారీఖు హోలీ పౌర్ణమి రాబోతుంది. అందులోనూ గ్రహణం ఏర్పడబోతుంది. కాబట్టి ఈ మాసంలో గనక కొడుకులు ఉన్నవారు ఈ యొక్క పరిహారం చేస్తే మీకున్న అనేక సమస్యలు దూరం అయిపోతాయి. మీ పిల్లలు భవిష్యత్తులో అంతా కూడా మంచి జరుగుతుంది. వారి యొక్క భవిష్యత్తులో బంగారుమయం అవుతుందని పండితులు చెబుతున్నారు. హోలీ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువుని కానీ మహాలక్ష్మి దేవతను కానీ ఆరాధిస్తూ ఉంటారు. ఈ రోజున సిరుల తల్లి లక్ష్మీదేవికి చేసిన ఆవు పాలతో చేసిన బెల్లం కలిపి ఆ పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తే చాలు, ఐశ్వర్య లక్ష్మి మనల్ని కరుణ కటాక్షాలతో మనల్ని కరుణించి మనకి ఉన్న అనేక ఆర్థిక సమస్యలను తొలగించేలా చేస్తుంది. అదేవిధంగా కొడుకులు ఉన్న ప్రతి ఒక్క తల్లి కూడా పౌర్ణమి రోజు సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల లోపు ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం ఏంటి అంటే, మీ దగ్గరలో ఎక్కడైనా సరే తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. తెల్ల జిల్లేడు చెట్టు ఇంట్లో ఉన్న సమస్యలను తొలగించడానికి ఎంతో అద్భుతంగా పనిచేస్తుంది. తెల్ల జిల్లేడు చెట్టు వేరైతే గనక కొన్ని సంవత్సరాల తర్వాత గణపతి ఆకారంలో వేరు ఉంటుందని, దాన్ని జాగ్రత్తగా తీసి ఆ గణపతి ఆకారంలో ఉన్న జిల్లేడు చెట్టు వేరుని ఇంటికి తీసుకొచ్చి పూజిస్తే ఆ ఇంట్లో అంతా కూడా మంచి జరుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అంత పవర్ఫుల్ అయింది ఈ జిల్లేడు చెట్టు. ఈ జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళి మీరు జిల్లేడు చెట్టుకి నమస్కరించండి. మా పిల్లలకి ఉన్న అనేక గండాలు తొలగిపోవాలని చెప్పి ఆ జిల్లేడు చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడున్న జిల్లేడు చెట్టు మొదట్లో కొద్దిగా మట్టి తీసి వేరుని తీయండి. ఆ వేరు అంటే ఎక్కువ వేరు అవసరం లేదు, చిన్న ముక్క అయినా సరిపోతుంది. వేరుని ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా కడిగి దానికి పసుపు రాసి మొత్తం పసుపుగా అయ్యేటట్టుగా చేసి ఒక ఎర్రటి క్లాత్లో, చిన్న క్లాత్లో చుట్టి మీ పిల్లలకి అంటే మొలతాడికి కట్టండి. ప్రతి మగపిల్లవాడికి తప్పకుండా మొలతాడు ఉండాలి. మొలతాడు లేకపోతే వాళ్ళకి ఏ పని కూడా సక్సెస్ అవ్వడం జరగదు. మొలతాడు లేకపోతే మగపిల్లలు అనారోగ్య సమస్యలను, అనేక దోషాలను, సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి పిల్లలకి ఖచ్చితంగా మగపిల్లలకి తప్పకుండా మొలతాడు అనేది ఉండాలి. ఆ మొలతాడికి చెట్టు వేరుని ఉంచి దానిని మొలతాడికి 9 గంటల మధ్యలో ఇలా జిల్లేడు చెట్టు వేరుని కనుక మీరు మీ పిల్లల మొలతాడికి కట్టినట్లయితే, కానీ కొంతమంది పిల్లలు అనేవారు పెద్దవాళ్ళకి చాలా బాధను కలిగిస్తూ ఉంటారు. అంటే వాళ్ళు అనారోగ్య సమస్యలకు గురి కావడం కానీ, ఎక్కువగా ఏదో ఒక అనారోగ్య సమస్యకు గురి కావడం జరుగుతూ ఉంటుంది. రాత్రంతా కూడా అలాగే వదిలేయండి. వదిలేసిన తర్వాత ఉదయం అంటే పౌర్ణమి రోజు తర్వాత రోజుని ఆ వేరుని తీసేసి ఏదైనా పారే నీటిలో కానీ పచ్చని చెట్టు మొదట్లో కానీ పెట్టండి. ఇలా చేస్తే చాలు, మీ పిల్లలకి ఉన్న గ్రహణం వల్ల వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించడం లేదు, కానీ దీని ప్రభావం కొంతమేర ఉంటుందని, అందుకు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేస్తే వారికి వచ్చే సమస్యలు తొలగిపోతాయని శాస్త్రం చెబుతోంది. కాబట్టి గ్రహణానికి సంబంధించిన నియమాలను కూడా పాటించాల్సిన అవసరం లేదని పండితులు కూడా చెబుతున్నారు. ఇది కొన్ని దేశాలకు మాత్రమే ఈ గ్రహణం కనిపిస్తుంది. భారతదేశంలో ఈ గ్రహణం అనేది కనిపించదు. ఫ్రెండ్స్, పౌర్ణమి రోజు కొడుకులు ఉన్న ప్రతి ఒక్క తల్లి కూడా ఈ ఒక్క పరిహారం చేశారు అంటే జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారు. తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.